దేవునామానికి స్తోత్రం కలుగును గాక. అలాగే మీ అందరికీ కూడా ప్రభు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. ఆ మధ్య ఒక కంప్యూటర్ షాప్కి వెళ్ళాను, నెట్ సెంటర్కి అనమాట. అక్కడ సుమారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక పాప అక్కడ పనిచేస్తున్నారు. నన్ను అడిగారు, అంకుల్ మీరు ఏం చేస్తుంటారు, ఎవరు అని. మీరు క్రిస్టియనా అని అడిగారు. అంటే అవునమ్మా మేము క్రిస్టియను అని చెప్పాను. అప్పుడు ఆ పాప ఒక మాట అడిగారు, అంకుల్ మీరేమనుకోకపోతే నేను ఒక విషయాన్ని అడగాలని చూస్తున్నాను అని చెప్పారు. అడగండి అమ్మా, ఏం కాదు పర్వాలేదు అడగండి, మరి ఏమనుకోరు కదా, ఇంకోలాగా అనుకోరు కదా అని చెప్పారు. ఏ ఏం అడిగేస్తారేమో అనుకున్నాను, ఏ ఏ విషయాన్ని అడుగుతారో ఇంత ఫ్రాంక్గా మరి ఇలాగ అడుగుతున్నారు అనుకున్నాను. తీరా తను ఏం చెప్పారంటే, అంకుల్ మీరు చర్చిల నుండి ఏదైనా ప్రేయర్ చేస్తే మీరు ఏది ఇచ్చినా మేము తింటాము, కానీ మేము ఏదైనా పూజలు చేసినప్పుడు మరి మేము పూజ చేసిన మా ప్రసాదాలు మీరు తినరు, ఎందుకు తినరు అని అడిగారు. మీరు ఏదైనా మీ చర్చి నుండి మీరు ఏది ఇచ్చినా తీసుకుంటారు, మేము తీసుకుంటాం, మరి మేమిచ్చేవి క్రిస్టియన్, మీరు మీరెందుకు మేము పూజ చేసేవి మా ప్రసాదాలు మీరెందుకు తినరండి అని అడిగారు. అంటే సహజంగా ఈ ప్రశ్న ఆ పాప ఏదో ప్రేమతో మంచి సహృదయంతో అడిగారు, మంచి భావనతోనే అడిగారు, ఇంకొకలాగా ఒక విమర్శన భావంతో కానీ లేకపోతే ఇంకేదో కోపంగా కానీ ఏదో ద్వేషంగా కానీ అడగలేదు. ఒక ప్రేమతో మేము మేమిచ్చేవి మీరు తినరు, మీరు మీరు ఇచ్చేవి మేము తింటాం, మీ చర్చి నుండి ఏమి ఇచ్చినా మీరు ప్రేయర్ చేసి ఏమి ఇస్తున్నా మేము తింటాం, కానీ మేమిచ్చే ప్రసాదాలని మీరు ఎందుకు తినరు అనేటటువంటి అంశాన్ని అడగడం జరిగింది. అయితే ఈ విషయాన్ని ఆ పాప చాలా మంచి మనసుతో అడిగారు. కానీ ఈ ఇదే అంశము చాలామంది ఒక కోపంతో అడిగేవారు కూడా ఉన్నారు సమాజంలో. ఆ పాప నాకొక్కరికి అడిగే ప్రశ్న కాదు ఇది, అనేక మంది హిందూ సోదరులు కావచ్చు, అనేక మంది క్రిస్టియన్స్కి అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. నాకొక్కడికే, తనొక్కరే నాకొక్కడికి మాత్రమే అడిగే ప్రశ్న కాదు ఇది, అడిగే విషయం కాదు ఇది. అందరికీ కూడా ఏదో సమయంలో ఏదో సందర్భాల్లో ఈ యొక్క విషయాన్ని అడుగుతూ ఉన్నారు. మేము మేము ఇచ్చేవి కొంతమంది అయితే ఏంటంటే, కొంతమంది విమర్శతో అడుగుతున్నారు, కొంతమంది కోపంతో అడుగుతుంటారు, కొంతమంది విద్వేషాన్ని రేపే రేపే విధంగా మేమిచ్చేవి మీరు తినరు, మీరిచ్చేవి మాత్రం మేము తినాలా అని అంటుంటారు. ఇలాగూ కోపంతో అంటే ఒక అనేక మంది మతోన్మాదులు కూడా ఇదే విషయాన్ని తీసుకొని చాలామంది హిందూ సహోదరుల్ని గలిబిలి చేస్తున్నారు. చూడండి, మరి మనం ఏది ఇచ్చినా వాళ్ళు వాళ్ళ వాళ్ళేమిచ్చినా మనం తింటాము, కానీ మనం ఇచ్చేవారు తినరు అని మత విద్వేషాన్ని రేపుతూ కొంతమంది ఈ విషయాన్ని మతోన్మాదులు దీన్ని రేజ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వారిలో మరి చాలామంది Radha Manohar Das అని ఒక సన్నాసి గారు అదే విషయాన్ని పదే పదే ఎక్కడున్నా సరే ఎక్కడ ఉన్నా సరే అడుగుతూ ఉండడం జరుగుతుంది. అనేక మందిని కూడగట్టడం, ఇదిగో మనం ఇచ్చేవి ప్రసాదాలు, వాళ్ళు ఇచ్చేవి మనం తింటాం కానీ మనం ఇచ్చేవి వారు తినటం లేదు, చూసారా వాళ్ళు మనల్ని ఎంత ద్వేషిస్తున్నారు అనే విషయాన్ని చేస్తున్నారు. చూడండి, కాకపోతే ఆ క్లిప్
మధ్య నీళ్ళు పోసుకున్నాను అన్నట్టు ఈ మధ్య చంపాను అంటాడు. ఏంటిరా నిన్న నాకు బాగానే ఉన్నావు కదా, ప్రసాదం వద్దంట. వద్దన్నా మేము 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 దేవుణ్ణి నమ్ముకున్నాం అంటాడు. అంటే మనమంతా దెయ్యాలు నమ్ముకున్నట్టు అని చెప్పేది. అదేమిట్రా నువ్వు మొన్నటిదాకా గుడికి వచ్చావు కదా, కొబ్బరి ముక్క తిన అంటే మా పాస్టర్ వద్దన్నాడన్నా అంటాడు. అసలు మొహమాటం లేకుండా నువ్వు ఇచ్చిన కొబ్బరి ముక్క కానీ, రేపొద్దున్న నువ్వు తిరుమల నుంచి పట్టుకెళ్ళి ఇచ్చిన లడ్డు కానీ రిజెక్ట్ చేసేస్తాడు.
చూశారు కదా. అంటే ఇది వారు ఏ భావంతో అడగనీయండి. ఇప్పుడు ఈ సహోదరి నన్ను అడిగారు ఆ మాటని. అలాగే కొంతమంది ప్రేమతో అడుగుతారు, కొంతమంది ఒక డౌట్ఫుల్గా అడుగుతుంటారు, కొంతమంది కోపంతో అడుగుతారు, కొంతమంది ఇదిగో ఈ సన్నాసుల్లాగా మత మతాల మధ్య అంటే మనుషుల మధ్య ద్వేషాలు రేపడానికి, విద్వేషాలు రేపడానికి అడుగుతూ ఉంటారు. అయితే ఒక అంశం ఏంటంటే, ఏది ఎవరు ఎలాగడిగినా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత క్రైస్తవునికి ఉంది. ఇది అనేక మందికి అనేక మంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. అనేక మందికి అనేక మంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. అయితే వారికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. అయితే నేను ఆ విషయంలో మాట్లాడాలని అనుకుంటున్నాను. చివరి వరకు మీరు ఈ వీడియోని కనుక మీరు చూసినట్లయితే మీకు క్లారిటీ ఉంటుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అనేక మందికి ఈ ఈ విషయం తెలిసి తెలియజేసేలాగున మీరు షేర్ కూడా చేయండి. మీరు చివరి వరకు దీన్ని వింటే మీకు దీని విషయంలో ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉంటుంది, మీకు క్లారిటీ వస్తుంది. ఆ పాప మరి నాకు ఈ విషయాన్ని చాలా మంచి హృదయంతో అడిగారు, ఒక విమర్శనాత్మకంగా కానీ లేకపోతే ఏదో కోపంగా కానీ కాదు. అంకుల్, మరి మీరు ఏది ఇచ్చినా మేము తింటాము, మేమిచ్చేవి మా ప్రసాదాలు, మీ మీరెందుకు తినరు అని. అయితే నేను ఒక మాట అడిగాను తనకి, అమ్మా కార్తీక నోములు చేసావా అని అడిగాను. చేశాను అంకుల్, చేశాను, ఈ సంవత్సరం కూడా చేశాను అని చెప్పారు. అయితే కార్తీక నోములు చేసేటప్పుడు మీ ఇంట్లో అందరూ చేశారా, నువ్వే చేసావు? లేదంకుల్, నేనే చేశాను అని చెప్పారు. వాళ్ళ అన్నయ్య గారు, వదిన గారు, ఇంకా వాళ్ళ పిల్లలు, మేమందరం చేశారు, నేను నేను చేశాను, వాళ్ళేం లేదు అని చెప్పి. అయితే ఈ కార్తీక నోములు చేయడానికి ఏవైనా ఆహార నియమాలు ఏమైనా ఉన్నాయా? అన్నీ తినేయవచ్చా? లేదంకుల్, కొన్ని తినకూడదు, మాంసాహారం తినకూడదు. మీరు మాంసాహారులేనా? మాంసాహారమే, కానీ మరి కార్తీక దీక్షలు ఈ నోములు చేసినంత వరకు మరి మాంసాహారం తినకూడదు, ఉల్లిపాయ తినకూడదు, వగైరా వగైరా ఏదో కొన్ని కొన్ని తినకూడదు అని చెప్పారు. అయితే మీ ఇంటి వారు, ఒకవేళ మీ ఇంటి వారే ఆ ఆ దీక్ష మీరు చేసే సమయంలో వాళ్ళు ఏదైనా మాంసాహారాన్ని వండుకొని మీకు ఇస్తే కనుక మీరు తింటారా తినరా? తినం అంకుల్, ఎందుకంటే దీక్షలో ఉన్నాం కదా, దీక్షలో ఉన్నాం కాబట్టి మరి తినకూడదు. ఏమి వాళ్ళు ఎవరిని మొక్కుతున్నారు? రాముణ్ణి, శివుణ్ణి, కృష్ణుణ్ణి. మీరెవరిని మొక్కుతున్నారు? రాముణ్ణి, శివుణ్ణి, కృష్ణుణ్ణి. మరి ఒకే దేవుడు అనబడిన వాడిని మీరు మొక్కుతూ ఉన్నప్పుడు వారిచ్చేవి మీరు ఎందుకు తీసుకోవటం లేదు? అదే దీక్షలో ఉన్నాం కదండి అని చెప్పారు. సర్లే, అయితే మీ ఊర్లో ఎవరైనా భవానీ మాలలు, అయ్యప్ప స్వామి మాలలు వేసేవారు ఉన్నారా? ఉంటారు అంకుల్, ఎందుకంటే వాళ్ళందరూ చాలామంది వేస్తుంటారు, ఊర్లో చాలామంది మాలలు వేస్తుంటారు అని చెప్పారు. దీక్షలు, అయ్యప్ప దీక్షలు, భవానీ దీక్షలు. అమ్మ వాళ్ళు ఎవరు వేస్తున్నారు? వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరే భోజనాలు చేస్తున్నారా? లేదు అంకుల్, వాళ్ళందరూ ఎంతమంది వేస్తున్నారు, వాళ్ళందరూ వేరేగా సపరేట్గా ఒక ఒక దగ్గర ఒక రూమ్లోనో ఒక ఇంట్లోనో ఎక్కడో ఒక దగ్గర వాళ్ళు ఒక దీక్షను చేసుకుంటూ అక్కడ వారు భోజనాలు వేరేగా వండుకుంటారు, అదే వారు తింటారు. వాళ్ళ ఇంటి దగ్గర వారు తినరా? లేదు అంకుల్, తినరు. అంతవరకు వాళ్ళ భార్య కావచ్చు, లేకపోతే వాళ్ళ అమ్మ కావచ్చు, వాళ్ళ అక్క చెల్లి ఎవరు కావచ్చు, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి వండే వంటని తినేవాళ్ళు. వీళ్ళు ఎప్పుడైతే ఈ భవానీ దీక్షలో లేకపోతే అయ్యప్ప దీక్షలో ఇవి చేశారో, ఈ చేస్తున్న సమయాన వీళ్ళు ఏంటంటే వాళ్ళు వండే వంటని వీరు తినటం లేదు. అంటే వాళ్ళు ఏం తింటున్నారు? ఈ ప్రసాదం అంటే ఈ దీక్ష తీసుకున్నటువంటి సమయంలో వీళ్ళేదో భిక్ష అంటున్నారు, అదేం తింటున్నారు? ఆ అన్నమే. వాళ్ళు ఏం వంటకాలు తింటున్నారు అదే వంటకాలు తింటున్నారు, పదార్థాలు అవే. కాకపోతే బట్ట మారింది. అంతకు మించి ఒక హిందువుడు ఎంత భక్తి చేయాలో అంతకంటే ఎక్కువ భక్తి మాత్రం చేయట్లేదు. ఎందుకంటే హిందూ సాంప్రదాయంలో సనాతన ధర్మంలో భక్తి అనేది ఒక పీక్, అది చాలా హైయెస్ట్. ఈ మాలలు వేసేవారు ఒక హిందూ, జనరల్గా ఒక హిందువుడు ఎంత భక్తి చేయాలో అంతకంటే ఏం ఎక్కువ చేయటం లేదు. కేవలం బట్ట మార్చారు అంతే, బట్టలు మార్చుకున్నారు, దీక్ష తీసుకుని అన్నారు. కానీ వాళ్ళ ఇంటి వారు ఇచ్చేది వీరు తినరు. అంతవరకు వాళ్ళ భార్య, తన భార్య వండే వంటను తినేవాడు. ఈ ఈ దీక్ష తీసుకున్న సందర్భంగా మరి ఇది తినట్లేదు. ఎందుకు తినట్లేదు? వాళ్ళే కదా ఇప్పుడు ఆ ఇంట్లో ఉండేవాడు అదే రాముణ్ణి వాళ్ళ ఆవిడి, వాళ్ళ కుటుంబము, వాళ్ళ వీధి వారు అదే రాముణ్ణి, అదే కృష్ణుణ్ణి, అదే శివుడిని, ఆ దేవ దేవదేవతల్ని వాళ్ళు పూజిస్తున్నారు, వాళ్ళు మొక్కుతున్నారు. ఆ టైంలో ఈయన కూడా ఒక దీక్షలో ఉన్నాడు, ఆ దుర్గనో అయ్యప్పనో ఈయన మొక్కుతున్నాడు. మరి వారిచ్చేది తన ఇంటి వాళ్ళు వండే వంటని ఈయన ఎందుకు తినట్లేదు? ఈయన ఏదైనా ఇస్తారు, అప్పుడు వాళ్ళు ప్రసాదం అని చెప్పి వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఏదైనా వండే వంటని లేదు మాత బెచ్చుకెళ్ళిపోవాలా అంటున్నారు, మేము బెచ్చి తినాలా, మేము మరి తినకూడదు అంటున్నారు. కారణం ఏంటి అంటే జనరల్గా ఒక్క దేవుడు అనబడిన వాడు ఇరు వర్గాలు కూడా ఈ దీక్ష వేసేవారు, లేకపోతే ఈ కార్తీక నోములు నోసేవారు ఎవరు కావచ్చు, వారి కుటుంబస్తులు ఒకే దేవుడు అనబడిన వారిని దేవతను వీరు మొక్కుతున్నారు. కానీ ఆ దీక్ష వేసే సమయంలో వాళ్ళు ఇచ్చేది వీళ్ళు ఎందుకు తినట్లేదు? ఇది నా ప్రశ్న అన్నప్పుడు ఆ సహోదరి చాలా జాగ్రత్తగానే విన్ వింటున్నారు. అయితే రెండోదిగా ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళ నెల రోజులు మాత్రమే అది పాటిస్తారు. ఆ తరువాతకి వాళ్ళు ఆ దీక్షలు అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమి ఇచ్చినా మళ్ళీ తింటారు అంటారు, లైఫ్ లాంగ్ మాత్రం కాదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఆ సహోదరి చెప్పినటువంటి ఆ మాటల్లో అంటే నేను గ్రహించాను, అంటే అడిగేది కరెక్ట్గానే చెప్పారు. అంటే వాళ్ళ నెల రోజులు మాత్రమే ఆ యొక్క దీక్షలో ఉన్నంత వరకు వాళ్ళు ఏమి ఇచ్చినా తినరు, ఆ తర్వాత మళ్ళీ తింటారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు కాశీ వెళ్తారు, చాలామంది కాశీ వెళ్తారు, ఆ క్షేత్రానికి వెళ్తారు, ఆ యాత్రకు వెళ్తారు. అక్కడికి వెళ్ళి వచ్చేవారు కొన్ని నిషేధం, కొన్ని మనసులో అనుకుంటారు, ఊగుకుంటారు. ఒకరికి నేను జాంపండు ఇచ్చేటప్పటికి ఆవిడేమన్నారంటే, బాబు మేము కాశీ వెళ్ళాం కాబట్టి కా మరి జాంపండు ఈ జామ తినకూడదని మేము ఊగుకున్నాం బాబు, మేము తినం బాబు అన్నారు. ఆవిడ ఏమిచ్చినా నేను తీసుకున్నాను, నేను ఇచ్చినప్పటికీ మేము కాశీ వెళ్ళాం కాబట్టి మేము తీసుకోకూడదు. నేను ఇవ్వడమే కాదు, ఇంకా ఎవరిచ్చినా సరే మేము మేము అనుకున్నాం కాబట్టి, మేము మా మనసులో అనుకున్నాం కాబట్టి మేము తినము, మేము తీసుకోము అని చెప్పారు. అంటే అంతవరకు జామపండు తిన్నోలే, ఆ యాత్రకి వెళ్ళి వచ్చినప్పటికీ మరి మేము అనుకున్నాం, మనసులో అనుకున్నాం తినమని. ఈ యొక్క సహోదరి చాలా జాగ్రత్తగానే వింటున్నారు, బాగా వింటున్నారు. ఇప్పుడు నేను అడిగాను, ఏమమ్మా? లేదంకుల్, మీరు చెప్తున్నది నాకు అర్థమైంది. అంటే ప్రతి దీక్షకు అదేం కావచ్చు, అయ్యప్ప మాల కావచ్చు, దీక్ష కావచ్చు, భవానీ దీక్ష కావచ్చు, కార్తీక నోముల దీక్ష కావచ్చు, ఇంకే దీక్ష కావచ్చు, ఏ దీక్షకు కొన్ని ఆహార నియమాలు ఉన్నాయి. ఏది తినాలి, ఏది తినకూడదు. వాళ్ళు వాళ్ళు దే ఎవరిని మొక్కుతున్నారో అదే హిందూ దేవతలను, హిందూ దేవుళ్ళనబడిన వారిని మొక్కుతున్న వారు ఇచ్చిన ఆ దీక్షలో ఉన్నవారు వారు తినరు. ప్రతి ఏదానికి కానీ ప్రతి దీక్షకు కొన్ని ఆహార నియమాలు ఉన్నాయి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించడం కూడా ఒక దీక్ష. క్రైస్తవుడు కూడా ఒక నాజీరులో ఉంటున్నాడు, ఒక వ్రతం. నాజీర్ అంటే ఒక వ్రతం, వ్రతంలో ఉన్నవాడు. క్రైస్తవ్యం అంటే ఒక వ్రతం, ఒక దీక్ష తీసుకోవడం. మరి క్రైస్తవ్యానికి కూడా ఆ దీక్షలకు ఎలాగూ కొన్ని ఆహార నియమాలు ఉన్నాయో, ఆయా దీక్షలకు ఎలాగైతే కొన్ని ఆహార నియమాలు ఉన్నాయో, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించినటువంటి క్రైస్తవులకు కూడా కొన్ని ఆహార నియమాలు ఉన్నాయి. ఏది తినాలి, ఏది తినకూడదు. అందుకను ఎందుకంటే బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయముని ఇరవై ఎనిమిదవ వచనంని చూసినట్లయితే, అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం,
విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జింపవలెను.
విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జింపవలెను. విగ్రహములకు అర్పించిన వాటిని
రక్తమును గొంతు పిసికి చంప.
రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జించవలెను. అంటే క్రైస్తవ దీక్షలో ఉన్నవాడికి ఆహార నియమాలు, విగ్రహాల ముందు ఏవి పెడతారో, విగ్రహాల ముందు పెట్టి ఏవి పూజలు చేస్తారో వాటిని విసర్జించాలి అని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం చెప్పింది. అంటే ఇప్పుడు కాశీ వెళ్ళే వారికి మనసులో ఏదనుకుంటే అది నిషేధము, ఒగ్గుకుంటాము అనేది అక్కడ ఉన్నటువంటి ఆ దీక్షలో అక్కడ యాత్రకి వెళ్ళే వారికి ఏది నియమము. అలాగే కార్తీక నోముల్లో ఉన్నటువంటి వారికి ఈ ఈ నోముల్లో ఉన్నంత వరకు ఈ ఉల్లిపాయ తినకూడదు, ఈ మాంసాహారం తినకూడదు, ఇంకా వగైరా వగైరా ఇవి తినకూడదు అనేది ఏది నియమము. అలాగే అయ్యప్ప దీక్షల్లో ఉన్నవారు, భవానీ దీక్షల్లో ఉన్నటువంటి వారు మరి వాళ్ళు బయట వంటకాలను తినకుండా కేవలం వారే వండుకొని చేసేది తినడం ఏది నియమమో. ఇలాగే ప్రతి దానికి కూడా, ప్రతి దీక్షకు కూడా, ప్రతి ధర్మానికి కొన్ని ఆహార నియమాలు ఉన్నాయి. ఏవి తినాలి, ఏవి తినకూడదు అనేది. వాళ్ళు వాళ్ళ కుటుంబస్తులే వారికి ఆ వస్తువు ఇస్తే వారు తినరే, అప్పుడు ప్రశ్న లేదు. అప్పుడు ప్రశ్న లేదు, ఏరా ఇంతవరకు నీవిచ్చేది నేను తిన్నాను కదా, నేను ఇచ్చేది నువ్వెందుకు తినవు, నీవిచ్చే ప్రసాదాలు మేము తిన్నాం కదని భవానీలు ఎప్పుడైనా మీరు అడిగారా? అయ్యప్ప స్వాములు ఎప్పుడైనా అడిగారా, మీరిచ్చే ప్రసాదాలు మేము తింటున్నాం కానీ మేమిచ్చే వంటకాల్ని మీరెందుకు తినటం లేదని ఎప్పుడైనా అడిగారా? లేదు. ఎందుకంటే మీ మైండ్కి ఇది స్ట్రైక్ కాలేదు. ఎందుకంటే ఈ ఒక్కటి మీకు ఫోకస్ అయిపోయింది. ఇగో ఇలాంటి మత ద్వేషాలు రేపినటువంటి మనుషుల్ని బట్టి మీ మైండ్కి ఒకటి స్ట్రైక్ అయిపోయింది, మీ మనసుకి ఒకటి స్ట్రైక్గా వెళ్ళిపోయింది. ఎందుకంటే మనం వాళ్ళు పెట్టేది మనం పెట్టేది వారు తినరు, వాళ్ళు పెట్టేది మనం తింటున్నాం కానీ వాళ్ళు పెట్టేది మనం తింటున్నాం కానీ మనం పెట్టేది మాత్రం వాళ్ళు తినరు అనేది మీకు స్ట్రైక్ అయిపోయింది. కానీ మీరు ఒక మంచి మంచి హృదయంతో మంచి మనస్సుతో ఒకటి ఆలోచన చేసినట్లయితే ప్రియమైనటువంటి హిందూ సహోదరులారా, ఒక్క మంచి హృదయంతో ఆలోచిస్తే మన ఇంటిలో ఉన్నటువంటి మనం ఎవరిని మొక్కుతున్నామో వారినే మొక్కేటటువంటి వారిని వారు ఆ దీక్షలో ఉన్నంత వరకు మనం ఏది ఇస్తున్నామో అది ఇస్తే వారు తినట్లేదు. వాళ్ళు ఇచ్చేది మనం తీసుకుంటున్నా, మనం తింటున్నా, మనం ఇచ్చేది వారు తినటం లేదు, ఎందుకంటే వారు దీక్షలో ఉన్నారని ఏ మనస్సుతో మీకు అనిపించిందో, క్రైస్తవులు మనం ఇచ్చేది వారు తినటం లేదు అనేటటువంటి అదే మనస్సుతో మీరు ఆలోచిస్తే ఈ విషయంలో ఎవ్వరూ మనసులో ఏ విధమైనటువంటి అపోహ పెట్టుకోరు, ద్వేషాన్ని పెట్టుకోరు, అది ఇంకో రకంగా భావించరు.
ఒక పెద్ద మనసుతో, ఒక మంచి మంచి మనస్సాక్షితో ఆలోచించగలిగితే కనుక నిజమే, ఒక ఒక ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, లేకపోతే తన హస్బెండ్, లేకపోతే వాళ్ళ వాళ్ళ భార్య, వాళ్ళ భర్త, లేకపోతే పిల్లలు, ఎవరు కావచ్చు. కానీ వాళ్ళు ఒక దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక్క దేవదేవుళ్ళు అనబడిన వారికి మొక్కుతున్న వాళ్ళే. కానీ ఒకరిచ్చేది ఇంకొకరు నిషేధం అని అన్నారే. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నటువంటి వాళ్ళు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాన్ని అనుసరించి మరి మాకు ఇది నిషేధం అని చెప్పినట్లయితే ఎందుకు దాని విషయంలో ఒక పెద్ద టేక్గా తీసుకోవాల్సినటువంటి ఒక పెద్ద అంశంగా ఎందుకు తీసుకోవాలి? చూడండి, మనో Radha Manohar Das గారు అన్నారు కదా, ఒకసారి చూద్దాం.
అని చెప్పేది. అదేమిట్రా నువ్వు మొన్నటిదా గుడికి వచ్చావు కొబ్బరి ముక్క తిన అంటే మా పాస్టర్ వద్దన్నాడన్నా అని చెప్పి. అసలు మొహమాటం లేకుండా నువ్వు ఇచ్చిన కొబ్బరి ముక్క కానీ, రేపొద్దున నువ్వు తిరుమల నుంచి పట్టుకెళ్ళి ఇచ్చిన లడ్డు కానీ రిజెక్ట్ చేసేస్తారు. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. ఇప్పుడు నేను తెచ్చుకున్న టిఫిన్ ఎక్కడిది? మా డివోటీస్ తయారు చేశారు, ఓ భక్తులు ఇంట్లో తయారు చేసి పంపారు. మేము ఉల్లిపాయ వెల్లిపాయ తినం, అది మా నియమం. ఇంకా ఉల్లిపాయ వెల్లిపాయ తిన్నప్పుడు ఇంకా మాంసాల మధ్యలో ఏముండవు కదండి. ఇది మా నియమాలు, పది పది నియమాలు ఫాలో అవుతాం తులసి వేసుకున్న వాళ్ళం ఎవరైనా. ఏంటది? మాంసము, మద్యము, వ్యభిచారం, జూదం, కాఫీ, టీ, ఉల్లిపాయ వెల్లిపాయ, ఒక్కబడి ముక్కబడి, ఇవేం ఉండవు. అయితే ఫుడ్ ఏదో చోట ఎక్కడో చోట ప్రిపేర్ చేసేస్తే దాన్ని కన్జ్యూమ్ చేయలేం, చేయకూడదు. ఎందుకంటే కాన్షియస్నెస్ ముఖ్యం కదా. నేను మీ sir, me please sir, yes sir, me thank you. Prepare చేసే వాళ్ళ కాన్షియస్నెస్ చాలా ముఖ్యం. ఇప్పుడు ఆ పిల్లవాడు తెస్తా అన్నాడు, నేను చెప్పాను రేపు భీమవరంలో నేను ప్రిపేర్ చేయొచ్చా అని అడిగారు అక్కయ్య గారు. నేను చెప్పానమ్మా, food must veg, person must veg, the vessels also must veg, otherwise keep in fridge. ఎందుకు అనాల్సి వచ్చిందంటే ఈ ఫుడ్ తయారు చేసే పాత్ర మాంసాహార పాత్ర అయితే, వండేవాళ్ళు మాంసాహారులు అయితే ఆ కాన్షియస్నెస్ అందులో ప్రవేశిస్తుంది. సో అది మమ్మల్ని ఇంప్యూర్ చేస్తుంది. ఇప్పుడు అతను బాధ పెట్టకూడదు కాబట్టి తీసుకుంటాను, ఎవరో ఒకరు దానం చేస్తాను, అది వేరే కథ. సో అలాగే నేను ఏదో శ్రీకాకుళం వెళ్తే వాళ్ళు చాలా వెరైటీలు చేశారు. గురుగారు భోజనాన్ని రమ్మన్నా అన్నారు. లోపల సిక్స్త్ సెన్స్ పరమాత్మ చెప్పాడు, ఒరే వాళ్ళు ఎవరో అడిగిరారా? అడిగినా అంటే మామూలుగా నాన్ వెజ్ అండి, ఈవేళ ప్యూర్ వెజ్ అండి అన్నాడు. ఒక్కరోజుకి వెజ్ అయితే కుదరదుగా, అలాగని వాళ్ళు బాధ పెట్టలేనుగా, పెద్దోళ్ళు పాపం. మరి అన్నీ పైకి తెచ్చాను, తెచ్చేసారు.
నువ్వు భోంచేసాను అన్నాను. గురువుగారు మీరు అన్నారు. దేవుడు రెండు మోకాలు ఇచ్చాడే అని మజ్జిగ తాగేసి పడుకున్నాను. సాయంత్రం కిందకి వెళ్తే వాళ్ళు, గురువుగారు మా వంటలు మీకు ఎలా ఎలా ఉన్నాయో ఏమిటి అన్నారు. నేను అన్న పులిహార సూపరు, అది టాపరు, తినకపోతే ఆడు పాపరు అని ఏవో వాళ్ళ వాళ్ళకి ఏదో మంచి వాళ్ళకి బూస్ట్ వచ్చేలా ఏదో నాలుగు మాటలు చెప్పారు. నేనేం తినలేదు, మజ్జిగ తాగాను. మనం బాధ పెట్టకూడదు కాబట్టి తినలేదని చెప్పలేదు. ఏదో ఒకటి తినేయకూడదు, ఎందుకంటే అది మన చైతన్యాన్ని పాడు చేస్తుంది. నాని
వాళ్ళు మనకేమిచ్చినా తింటాము, మనం ఏమిచ్చినా వారు తినరు. కానీ ఈయన ఇప్పుడు ఏం చెప్తున్నాడు? ఎక్కడ తినాలి, ఎప్పుడు తినాలి, ఏది తినాలి, ఏది పడితే అది తినకూడదు, ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, ఎవరిస్తే అవి తినకూడదు. అంటే ఆయన చెప్తున్న నియమాలు ఆయనకొక్కడికే వర్తిస్తాయా? క్రైస్తవులకి వర్తించవా? వాళ్ళ వాళ్ళ యొక్క ధర్మంలో, వారి యొక్క దీక్షలో వాళ్ళు ఉన్నప్పుడు క్రైస్తవులకి ఆ పదాలు వర్తించవా? ఆయనకే వర్తిస్తాయా? విన్నారు కదా, చూశారు కదా. ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, ఏది పడితే అది తినకూడదు, ఎలా పడితే అది తిన అంటే ఆయనకు ఒక రూలు, హిందూ సహోదరులకు మతాల మధ్య ద్వేషాన్ని రేపుతూ ఉన్నటువంటి వీళ్ళకి మనస్సుల్లో ద్వేషాన్ని రేపడానికి ఆయన చెప్తున్న రూల్ ఇంకోటి. పోని దానిలోనైనా ఏమైనా నిలకడగా ఉన్నాడా? లేదు. చూడండి మళ్ళీ ఇంకో క్లిప్ చూడండి చూడండి
మా ఫ్రెండ్ ఉండేవాడు సత్తార్ అని, వాడు ఇప్పుడు ఎక్కడ కువైట్లో ఉన్నాడు. సో వాడు రజాకు వాళ్ళు, వాడు నాకు ఈ రజాక్ అనేవాడు ఇదేముంటుంది, ఈ రంజాన్ చేస్తారే ఖీర్ కుర్మా అంటారు, పాయసం రంజాన్ రంజాన్కి వాళ్ళు వండి చేస్తారు.
ఉమ్, ఉమ్. పాయసం రంజాన్కి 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 అవును చేస్తారు.
నాకు ఇచ్చేవాడు ఇంత దాంట్లో, మేము తినేవాళ్ళం.
ఉమ్. నేను నేను తింటా రంజాన్.
ఏమంటున్నాడు?
రజాక్,
పాయసం ఇస్తే తిన్నాను అంటున్నాడు. ముందేమన్నాడు? ప్యూర్ వెజ్ అయి ఉండాలి, నేను తినాలంటే ప్యూర్ వెజ్ అయి ఉండాలి, ఒక్కరోజు ఒక్కరోజు వెజ్ అయితే సరిపోదు, ఎందుకంటే అవన్నీ కలుస్తాయి కదా, గంటలు కలుస్తాయి, అవన్నీ కలుస్తాయి కదా, ఒక్కరోజు వెజ్ అయితే సరిపోదు, ప్యూర్ వెజ్ అయి ఉండాలి అని చెప్పారు.
రజాక్,
గారింటికి వాళ్ళు ఏదో రంజాన్ ఏదైతే వాళ్ళు పాయసం ఇస్తే పాయసం తిన్నాను అంటున్నాడు. ఏమైనా ప్యూర్ వెజ్జా కదా, ప్యూర్ వెజ్జా?
రజాక్.
వాళ్ళు మాంసాహారులు కాదా? ఇవన్నీ ఒక అబద్ధాలు. మంచి హిందూ సహోదరుల మధ్య ఒక ద్వేషాన్ని, ఒక విషాన్ని నింపడం అన్నమాట. వాళ్ళు అబద్ధం, ఈ ముందాడే మాటకి, తరువాత ఆడే మాటకి, తరువాత ఆడే మాటకి దేనికి పొంతన లేదు. ఎప్పుడు ఎక్కడ ఒక పది మంది ఉంటే వాళ్ళ మధ్య ఏదో ద్వేషాన్ని నూరిపోయడం, క్రైస్తవుల మధ్య ద్వేషాన్ని నూరిపోయడమే, అంతకుమించి ఇంకేం లేదు. మీరు విన్నారు కదా, క్రైస్తవులు ఎందుకు తినరు, మనం ఇచ్చేవి వాళ్ళు ఇచ్చేవి మనం తింటున్నాం, మనం ఇచ్చే వారు తినరు అని అన్నారు. ఆయనకు ఆయన ఏం చెప్పుకుంటున్నాడు? నేను ఎవరు పడితే ఎవరు ఎక్కడ పడితే అక్కడ తినేను, ఎవరిస్తే అవి తినేను, ఎవరి ఇంట్లో పడితే అంటే ఆయన ఆయన వరకు బయట వాడికైతే ఒక రూలు, ఆయన వరకు మేము అన్నీ తినకూడదు అంటున్నాడు ఒక రూలు.
చూసారా? పోనీ అదైనా ఏమైనా నిలకడగా ఉందా? అవి అబద్ధాలే. మళ్ళీ ఏమంటున్నాడు? కాదర్ గారి ఇంట్లో పాయసం తింటాను అని అన్నాడు. ఇంకేంటి పెద్ద అబద్ధం ఏంటంటే, తినకుండా ఎవరికో ఇచ్చేశారంట. వాళ్ళు అడిగేసరికి సూపరు, బిర్యానీ సూపరు, అది సూపరు, ఇది పాపరు అన్నాడు. అంటే ఎంత అబద్ధాల సోమో, ఎంత అబద్ధాల సన్నాసో మీకు దీన్ని బట్టి అర్థమై ఉంటుంది. కాబట్టి నా ప్రియమైనటువంటి బంధు జనాంగమా, ఇలాంటి వారి మోసంలో పడిపోకండి. తర్వాత రెండో విషయం ఏంటంటే, క్రైస్తవులు ఏదిచ్చినా తినరు అనేది పక్క అబద్ధం. ఎందుకంటే అన్నీ తింటాం, హోటల్స్ వెళ్తున్నాం తింటున్నాం, చికెన్ కొట్టుకు వెళ్తున్నాం తెచ్చుకుని తింటున్నాం, ఎవరైనా పెళ్ళిళ్ళు పిలిస్తే అక్కడికి వెళ్తున్నాం తింటున్నాం, ఎవరైనా ఇంకేదైనా ఫంక్షన్స్ పిలుస్తుంటే వెళ్తున్నాం తింటున్నాం. కేవలము విగ్రహముల ముందర అర్పించిన వాటిని తినటం లేదు, నిషేధిస్తున్నాము. ఎందుకంటే బైబుల్ గ్రంథంలో మేము తీసుకున్న దీక్షలో బైబిల్లో ఆ విధంగా వ్రాయబడింది. ఎలాగా? అయ్యప్ప స్వాములకు వారికి కొన్ని ఆహార నియమాలు ఉన్నట్టు. ఏం వాళ్ళ ఇంటి వారే ఇస్తే తింటున్నారా? వాళ్ళ దీక్షలు ఉన్నంత వరకు లేదు కదా. భవానీ మాల దీక్ష వేసుకున్నవారు వారికి కొన్ని నియమాలు ఉన్నట్టు వాళ్ళ ఇంటి వారే ఇస్తే తీసుకుంటున్నారా? లేదు కదా. అలాగే కార్తీక నోముల్లో ఉన్నవారు, అలాగే కాశీ వచ్చేటటువంటి వాళ్ళు, వాళ్ళు ఇస్తే కొన్ని వస్తువు వారు తినరే, మళ్ళీ వాళ్ళు ఇచ్చేస్తారు, ఇదిగోండి జామ జామపండు నేను తిన్ను అనని. వాళ్ళు మనం ఇచ్చేటప్పుడు వారు తినరు అంటున్నారే. ఇవన్నీ మనం ఆలోచన చేసినట్లయితే కనుక క్రైస్తవుల మీద ఇటువంటి భావన పూర్తిగా తొలగిపోతుందండి నా ఉద్దేశం.
నమస్తే అండి, హోమ్ ఐటమ్స్ నుంచి మేడం గారు.
ఏ ఏ విషయంలో కూడా ఈ విషయంలో ఇది కాదనేటటువంటిది మరి నేను ఒక పరిపూర్ణమైనటువంటి దీంతో ఈ విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియమైనటువంటి హిందూ బంధువులకు కావచ్చు, లేకపోతే తోటి క్రైస్తవులకు కావచ్చు, ఒక ప్రేమపూర్వకమైనటువంటి సందేశాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించినందుకు మరి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను, దేవుణ్ణి ఎంతగానో నేను ఘనపరుస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.